ఆకాశం మబ్బులు పట్టి వాతావరణ శాఖ అల్పపీడనమని చెప్పినా తుఫాను అని ప్రకటించిన ఆ గ్రామాల ప్రజలు, వారితో పాటు అధికారులు కంటి మీద కునుకు లేకుండా తీవ్ర అవస్థలు పడుతున్నారు. సమస్యకు శాశ్వత పరిష్కారం కోసం ఎదురు చూస్తున్నారు. ప్రకాశం జిల్లా కొమరోలు మండల పరిధిలోని కొమరోలు నుండి బాదినేనిపల్లెకు వెళ్లే ప్రధాన రహదారి. ఈ రహదారి నుండి అనేక గ్రామాలకు ప్రజలు, ఉద్యోగస్తులు, సచివాలయ ఉద్యోగులు సైకిళ్లపై పాఠశాలకు, కళాశాలకు వెళ్లే విద్యార్థిని విద్యార్థులు, రైతులు వెళ్తుంటారు. ఇక అసలు విషయానికి వస్తే ఇక్కడ రోడ్డుపై బ్రిడ్జ్ ఉండగా ఒక మోస్తారు భారీ వర్షాలు కురిసినప్పుడు పులివాగు ఉధృతంగా ప్రవహిస్తుంది. బ్రిడ్జి పైన దాదాపు మనుషులు సగం వరకు అత్యంత వేగంతో పులివాగు నీరు ప్రవహిస్తుంది. అది ప్రవహిస్తున్న సమయంలో ఆ రహదారి నుండి ఇతర గ్రామాలకు వెళ్లడానికి రాకపోకలు నిలిచిపోతాయి. ఇలా ప్రతిసారి వర్షాలంటేనే బాదినేనిపల్లె నుండి సమీప ప్రాంత గ్రామాల ప్రజలు భయభ్రాంతులకు గురవుతూ ఉంటారు. మరోవైపు వర్షాలు వచ్చి రోడ్లపై పులివాగు ప్రవహిస్తుంటే అధికారులకు కంటి మీద కునుకు లేకుండా చేస్తుంది. తహసీల్దార్, పోలీసులు, మండల స్థాయి అధికారులు, వీఆర్ఓలు, వీఆర్ఏలు అందరూ కూడా వాగుల వద్దకు వచ్చి ప్రజల్ని ఆ వాగు వద్దకు వెళ్లకుండా భద్రతా ఏర్పాట్లు చేస్తారు. వాగు ప్రవహించని రోజులు అధికారులకు కష్టాలు తప్పవు. ఇలా ఎంతకాలం వర్షాలకు వాగు ప్రవహిస్తుంటే ఇబ్బందులు పడాలో ప్రశ్నార్థకంగా మారింది. ఈ రోడ్డుపై వాగు ప్రవహిస్తున్నా రాకపోకలు కొనసాగాలంటే బ్రిడ్జిని మరింత ఎత్తులేపి భారీగా కట్టాలని, అప్పుడే రాకపోకలకు ఇబ్బందులు ఉండవని మండల ప్రజలతో పాటు అధికారులు ఎదురు చూస్తున్నారు. సంబంధిత శాఖ వారు స్పందించి ఒక మారు రోడ్డుపై ఉన్న ఆ బ్రిడ్జి ప్రాంతాన్ని పరిశీలించి బ్రిడ్జిని మరింత ఎత్తు చేసి పులివాగు నీరు బ్రిడ్జి కిందికి వెళ్లేలా ఏర్పాటు చేయాలని మండల ప్రజలు అధికారులను కోరుతున్నారు.